ఎస్సీ వర్గీకరణ అమలు కోసం మాదిగలు 1000 కళ్లతో ఎదురు చూస్తున్నారని MRPS వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. సీఎం చంద్రబాబు వర్గీకరణ అమలు చేస్తారన్న పూర్తి విశ్వాసం మాదిగల్లో ఉందన్నారు. అనంతపురంలో MRPS అనుబంధ సంఘాల కార్యవర్గ సమావేశంలో ఆయన పాల్గొన్నారు. వీలైనంత త్వరగా ఎస్సీ వర్గీకరణను అమలు చేయాలని సీఎం చంద్రబాబుకు మందకృష్ణ మాదిగ విజ్ఞప్తి చేశారు.
1000 కళ్లతో వర్గీకరణ అమలు కోసం మాదిగ జాతి యావత్తు ఎదురు చూస్తుంది. ఈ విషయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి మీద మాదిగ జాతి సంపూర్ణ విశ్వాసం పెట్టుకున్నది. నారా చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్న కాలంలోనే ఎస్సీ వర్గీకరణ అమలు జరగడం వల్ల 22,000కు పైగా ఆనాడు మాదిగ ఉపకులాలకు ఉద్యోగ అవకాశాలు దక్కినాయి. వేలాది ఉన్నత విద్యా అవకాశాలు మాదిగ జాతి బిడ్డలు పొందగలిగారు. ఆ అభిమానం గౌరవ చంద్రబాబు నాయుడు గారి పట్ల మాదిగ జాతి మొదటి నుంచి పెట్టుకొని ఉన్నది. మిమ్మల్ని మాదిగ జాతి యావత్తు నమ్ముకున్నది. మీ కష్ట నష్టాల్లో మాదిగ జాతి మీకు తోడుగా ఉన్నది. అంటే మాదిగ జాతి పట్ల మీకు అభిమానం ఉన్నదనే విషయం వర్గీకరణ చేసి నిలబెట్టుకున్న సందర్భాలు.